తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
సభలో వాదోపవాదనలు, ఒకరిపై ఒకరు మాటల యుద్ధం, కానీ బయట నవ్వులు, పలకరింపులు, ఆత్మీయ ఆలింగనాలు. అసెంబ్లీ ప్రాంగణంలో ఓ ఆసక్తికర సన్నివేశం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను వైసీపీ ఎమ్మెల్సీ బొత్స నవ్వుతూ పలకరించి హగ్ చేసుకున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా శాసన మండలిలో వైసీపీ కూటమి పార్టీల సభ్యుల మధ్య వాడివేడి వాదనలు జరుగుతున్న సంగతి తెలిసిందే. అసెంబ్లీని వైసీపీ సభ్యులు బాయ్కాట్ చేసిన నేపథ్యంలో మండలిలో నువ్వా నేనా అన్నట్టు వైసీపీ నేతలు వర్సెస్ కూటమి నేతల మధ్య మాటల దాడి సాగుతోంది. వైసీపీ సభాపక్ష నేత Botsa Satyanarayana, AP deputy CM Pawan కళ్యాణ్ల మధ్య విశాఖ ఉక్కు ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం నేపథ్యంలో వాడివేడి సంభాషణ జరిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకునేందుకు జగన్ హయాంలో ఆల్ పార్టీ డెలిగేషన్ను ఆహ్వానించాలని తాను కోరానని, అయినా వారు స్పందించలేదని అన్నారు పవన్ కళ్యాణ్. అయితే సింగిల్గానే తమ పార్టీకి విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను అడ్డుకునే శక్తి ఉందని, కాబట్టి అన్ని పార్టీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించాల్సిన అవసరం తమకు రాలేదని బొత్స కామెంట్ చేశారు. 2 రోజులు సభలో తలపడిన వీరిద్దరూ బయట మాత్రం సరదాగా మాట్లాడుకొని కనిపించారు. శుక్రవారం సమావేశాల బ్రేక్ తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన కారు ఎక్కేందుకు వస్తున్నారు. అదే టైంలో అటుగా ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ కూడా వస్తున్నారు. పవన్ వస్తున్న విషయాన్ని గమనించిన బొత్స ఆయన్ని పలకరించేందుకు అక్కడ ఎదురు చూశారు. తన కోసం ఎదురు చూస్తున్న బొత్సను చూసి పవన్ కూడా కారు ఎక్కకుండానే ఎదురుగా వచ్చారు. ఇలా పవన్ కళ్యాణ్, బొత్స సత్యనారాయణ ఒకరినొకరు పలకరించుకొని ఆలింగనం చేసుకున్నారు. బొత్స సత్యనారాయణతో అక్కడే ఉన్న పెద్దిరెడ్డి సహా వైసీపీ నేతలు మాత్రం అక్కడి నుంచి మెల్లిగా వెళ్లిపోయారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. వైసీపీకి టీడీపీ కంటే పెద్ద శత్రువుగా జనసేన మారింది. పదే పదే పవన్ కళ్యాణ్ వైసీపీతో పాటు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడుతున్నారు. వైసీపీ అంతమే లక్ష్యమని ప్రకటిస్తున్నారు. ఇలాంటి సమయంలో పవన్ ను బొత్స కౌగిలించుకోవడం చర్చనీయాంశమైంది. అయితే వీరి మధ్య జరిగిన సీన్ తర్వాత రాజకీయ నాయకుల మధ్య ఇలాంటి స్నేహపూర్వక వాతావరణం ఉండాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.